హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అందరికీ కనుమ శుభాకాంక్షలు. కనుమ పండగ సందర్భంగా అయితే నేను మటన్ కర్రీ వండబోతున్నానండి. ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందాం. మటన్ అయితే ఎప్పుడైనా పండగలు వస్తేనో పిల్లోళ్ళు వస్తేనో అప్పుడు మాత్రమే చేస్తాము. ఎందుకంటే మటన్ రేటు ఆకాశంలో ఉంటుంది. మటన్ ఒక కిలో తెచ్చుకునేదానికంటే ఇంక రెండు వందలు ఎగేస్తే ఒక బియ్యం బస్తా వస్తుంది, నెలంతా తినచ్చు. ప్రతి మధ్యతరగతి కుటుంబం అలాగే ఆలోచిస్తుంది. ఇంక పిల్లలు ఏదైనా ఫంక్షన్ ఉంటే మాత్రమే మటన్ చేస్తాం, నిజమా కదా చెప్పండి? మేము కూడా అంతే. ఈరోజు పిల్లలు వచ్చారు, పండగ సందర్భంగా అయితే మటన్ చేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం రండి. ముందుగా కిలో మటన్ అండి, లేత మటను, మటన్ మసాలా, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, ఇది ఆనియన్ పేస్టు, గరం మసాలా, పుదీనా కొత్తిమీర పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఇది పచ్చి కొబ్బరి జీడిపప్పుల పేస్టు, కొత్తిమీర, ఆయిల్ అండి. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే నేను మట్టి కుండలో మట్టి చెట్లో అయితే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. కట్టెల పొయ్యి మీద మట్టి మంటి సెట్ అయితే పెట్టేశానండి. మటన్ కర్రీ అయితే కట్టెల పొయ్యి మీద మంటి చెట్లో చేస్తే బాగుంటుంది. మటన్ కర్రీనే కాదు, ఏదైనా కానీ మంటి చెట్లో కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా ఆరోగ్యం కూడాను. చాలా కష్టపడి అయితే పొయ్యి అంటించేసాను. ఆయిల్ అయితే వేసుకుందాం. మంటి చెట్టి వేడయ్యేది కొంచెం లేట్ అవుతుంది, కానీ వేడైన తర్వాత మాత్రం తొందరగా అయిపోతుంది. పొగ ఎక్కువగా ఉందండి. ఆయిల్ అయితే వేసుకుందాం. వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడైతే సాసులు అయితే అవసరం లేదు, చికెన్కి మటన్కి సాసులు అవసరం లేదు, కానీ నేను వేసుకుంటాను. నేను బయట వచ్చినాను కాబట్టి అవి తీసుకురాలేదు అంతే. ఇది ఆనియన్ పేస్ట్, అంటే ఎర్రగడ్డల పేస్ట్ అన్నమాట. వేసుకుందాం. ఒక కిలో మటన్కి పెద్ద సైజ్ ఆనియన్స్ రెండు అయితే సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. బాగా ఆయిల్ పైకి తేలే వరకు అయితే వేపుకుందాం. మటను లేతగా ఉంది కాబట్టి కుక్కర్లో పెట్టి ఉడికించుకునే పని లేదండి. లేకపోతే మటన్ కన్నా కొంచెం వయసు అయిపోయిండే మటన్ ఉండే అనుకో, అంటే పిల్లకు వయసు అయిపోయిండేవి ముదురు మటను, దాన్ని అయితే కుక్కర్లో పెట్టి ఓ త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత అయితే కర్రీ చేసుకోవాలి. ఇది చాలా బాగుందండి మటను, అందుకే అలాగే వేస్తున్నాను. అలాగే ఉడికిపోతుంది కూడా. ఇప్పుడు ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిందండి. ఆనియన్ పేస్ట్ చూడండి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాం.
అల్లం, తెల్లగడ్డ, గసగసాలు, చెక్క, లవంగాల పేస్ట్ అండి ఇది. వేసి బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం. మటన్ రేట్ ఎక్కువ కాబట్టి ఎప్పుడైనా తెచ్చిన రోజు మసాలాలు కారాలు ఎక్కువ పెట్టేసి నోట్లో పెట్టేకి కాకుండా చేసుకోకుండా సింపుల్గా చేసుకుంటే మటన్ చాలా బాగుంటుంది. అందుకే ఎక్కువ మసాలాలు అయితే పెట్టను మేము. బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాము. ఇది పుదీనా కొత్తిమీర పేస్ట్ అండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు వేసుకుందాము. పుదీనా కొత్తిమీర అన్నమాట. కొత్తిమీర ఫైనల్గా కూడా వేసుకోవచ్చు, వేసుకుందాం. కాకపోతే తిరగబాతలకు కూడా ఇలా వేసుకుంటే బాగుంటుందండి మటన్ కర్రీ, అందుకోసం. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందామండి. తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. అలాగే పసుపు కూడా ఇప్పుడే వేసేసుకుందాం. పసుపు పావు టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. వేసి బాగా కలుపుకుందాం. ఇలాగే ఫైవ్ మినిట్స్ అయితే వేపుకుందామండి. ఇప్పుడు మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. మటన్ అయితే వేసుకుందాం. కొందరికి మటన్లో కొన్ని కొన్ని భాగాలు ఇష్టము. నాకు ఈ నల్లి బొక్క ఇష్టము. కానీ ఒక కిలోకి ఒకటే వచ్చింది. కానీ దీంట్లో ఎన్ని గొడవలు జరుగుతాయో చూడాలి మా ఇంట్లో. దీనికోసం మటన్ అయితే వేసేసుకుందాం. మా పిల్లలు కూడా చాలా ఇష్టం. కొవ్వు ఫైనల్గా వేసుకుందామండి. మటన్ అయితే వేసి బాగా కలిపేసుకుందాం. ఇంత కలిపి మూత పెట్టయితే ఇలాగే టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. మటన్లో ఉన్న వాటర్ సపరేట్ అయ్యి మసాలాలు బాగా పట్టే వరకు. ఇలా కొట్టామనుకోండి స్టీల్ సెట్ని కొట్టినట్టు మంటి సెట్ అయితే పగిలిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అయితే వేపుకోవాలండి. మంటి సెట్టి తొందరగా అడుగు పట్టిపోతుంది కాబట్టి వదిలేయకుండా కలుపుకోవాలన్నమాట అప్పుడప్పుడు.
ఇప్పుడు మసాలాలంతా బాగా పట్టిపోయాయండి. అల్లం తెల్లగడ్డ పేస్టు అన్నీ. ఇప్పుడు కారపొడులు అయితే వేసుకుందాం. కారం one and half tablespoon అండి. ధనియాల పొడి ఓ టూ టేబుల్ స్పూన్ ఉంటుంది. నేను సరిపడా మాత్రమే తెచ్చుకున్నాను, మొత్తం వేసేస్తాను. అలాగే గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. మటన్ మసాలా ఇప్పుడే వద్దండి, ఇంకా కాసేపటికైతే వేసుకుందాము. బాగా కలిపేసుకుందాం. మటన్ పట్టేలాగా అయితే కలుపుకొని నీళ్ళైతే పోసుకుందాం. ఇప్పుడు తగిన నీళ్ళైతే పోసుకుందామండి. నీళ్ళైతే చాలు. మూత అయితే పెట్టి ఓ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్సే ఉడికించుకుందామండి. నీళ్ళు చాలు. తర్వాత అయితే మటన్ మసాలు మిగతా మసాలాలన్నీ వేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇలాగే ఓ ట్వంటీ మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. మటన్కి మసాలాలు వేసి పెట్టి ఒకసారి ప్లేట్ తీసి చూద్దాము. ఉడుకుతూ ఉందన్నమాట. ఇప్పుడు మిగతా మసాలాలు అయితే వేసుకుందాం. కట్టెల పొయ్యి మీద చేయడం చాలా కష్టం అండి, అయినా చేస్తూ ఉండ నేను. వేసుకుందాం. ఏం వేసుకోవాలంటే మటన్ మసాలా ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుందాము. ఒక కేజీ ఒక కేజీ మటన్ గాను ఒక టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి జీడిపప్పులు పేస్ట్ అండి, ఇది మర్చిపోతా ఉన్నాను అందుకోసం ఆలోచిస్తే. పచ్చి కొబ్బరిని పైనున్న లేయర్ తీసేయాలన్నమాట. చిప్ప కతుక్కో ఉంటుంది చూడండి, ఆ లేయర్ని తీసేసి వేసుకుంటే అంటే అది నోట్లో నోటికి దొరుకుతుంది. అప్పుడు ఆ టేస్ట్ అట్లే చిప్పలు చిప్పలుగా దొరుకుతుంది. అట్లా కాకుండా బాగుంటుంది అన్నమాట. వేసుకున్నాను. ఈ రెండు వేసి అయితే కలిపేసుకుందాం ఒకసారి. చిక్కదనం చిక్కదనం కోసం ప్లస్ టేస్ట్ కోసం కూడా. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుందామండి. అలాగే కొవ్వు మొదట్లో వేస్తే కరిగిపోతుంది కాబట్టి కొవ్వు అన్నమాట ఇది.
కొవ్వు వేసి చాలా టైం అయితే ఉడకకూడదండి, కాసేపు ఉడికితే సరిపోతుంది. చూడండి బాగుంది, స్మెల్ అయితే అద్దరిపోతా ఉంది. ఇలాగే ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకుందామండి. టెన్ మినిట్స్ ఉడికించుకుంటే వేడి వేడి మటన్ కర్రీ ముద్ద అయితే చేసి పెట్టేశాను, రెడీ అన్నమాట, తినేయడమే. ఇలాగే వదిలేద్దాం ఇంకాసేపు అయితే. ఫైనల్గా టెన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి చాలా బాగుంది మటను, బాగా ఉడికింది కూడా. మేము ఇందాకే టేస్ట్ కూడా చేసేసాము, బాగా ఉడికిపోయింది. ఇంకా సంగటి పెట్టుకొని అయితే తినేద్దాము. మటన్ అయితే చాలా బాగుంది. ఫైనల్గా మటన్ కర్రీ రాగి ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. మా వాళ్ళంతా అయితే తింటున్నారు.
మటన్ కర్రీ అయితే సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.